Patriji అమృతోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. patriji అమృతోత్సవాల సందర్భంగా patriji SHUBASHITHALU ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. patriji సుభాషితాల్లో patriji ఎన్నో అద్భుతమైన కాన్సెప్ట్స్ మనకు బోధించారు. వాటన్నిటినీ మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం సజ్జన సాంగత్యం చేస్తే సత్యం తెలుస్తుంది. తెలుస్తుందా తెలియదా? అసలు సజ్జన సాంగత్యం వల్ల లాభాలు ఏంటివి? సజ్జన సాంగత్యం అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మనం చిన్ననాటి రోజుల్లో నుండి వింటున్నాం, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, దుష్టులకు దూరంగా ఉండాలి అని వింటున్నాం కదా. దాన్ని మరి సజ్జన సాంగత్యం అని చెప్పారా? మరి సజ్జన సాంగత్యం చేస్తే ఎలాంటి అనుభవాలు పొందారు అనేది ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ మనకున్నారు. అందులో ఈరోజు హైదరాబాద్ పిరమిడ్ మాస్టర్ గౌరీ శంకర్ గారు, వీరు IT కంపెనీలో వర్క్ చేస్తున్నారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గౌరీ శంకర్ గారు, Welcome to Patriji అమృతోత్సవాలు.
నమస్కారం sir. Thank you so much sir.
చెప్పండి, సజ్జన సాంగత్యం అంటే ఏంటి?
ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. patriji SHUBASHITHALU అనే కార్యక్రమం భాగంగా ఈరోజు సజ్జన సాంగత్యం అనే కాన్సెప్ట్ని తెలుసుకోబోతున్నాం సార్. సజ్జన సాంగత్యం అంటే సింపుల్ మీనింగ్, సజ్జనులతో సాంగత్యం చేయాలి సార్. అంటే సజ్జనులు అంటే ఎవరయ్యా అంటే సత్యంతో, ధర్మంతో కూడుకుని ఉండే వాళ్ళని సజ్జనులు అంటాం సార్.
వావ్.
సో ఈ రకంగా మనం సజ్జనులతో సాంగత్యం, సో ఈ సజ్జనులతో సాంగత్యం చేయడం ద్వారా సత్యం అనేది అవగతం అవుతుంది సార్. ఇది simple meaning of definitions.
సత్యం, వాళ్ళతో సాంగత్యం చేస్తే సత్యంతో ఉంటే ఎలా ఉంటాం, ధర్మయుతంగా ఉంటే ఎలా ఉంటామో తెలుసుకుంటాం.
Right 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 sir.
Right రైట్.
వీళ్ళనే సజ్జనులు.
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు ఈ సజ్జన సాంగత్యం యొక్క ప్రాముఖ్యతను?
నేను actually two thousand eleven twelve ఆ టైంలో భిక్షమయ్య గురూజీ గారి ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలు సిటీలో వాళ్ళు రన్ చేసేవాళ్ళు సార్. సో అప్పుడు నేను ఆ యోగా కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను. అటెండ్ అయినప్పుడు ఒక గురూజీ గారు సజ్జన సాంగత్యం ద్వారా కొన్ని ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనాలు నన్ను అట్రాక్ట్ అయినాయి అనమాట. సో ఎప్పుడైతే అట్రాక్ట్ అయినప్పుడు నేను ఈజీగా కనెక్ట్ అయ్యాను ఆ గురూజీ గారికి. అప్పుడు నాకు ఎన్నో విషయాలు ఆ యొక్క సజ్జన సాంగత్యంలో ఎన్నో దొరికాయి అన్నమాట. ఆ యొక్క ఎన్నో ప్రవచనాల ద్వారా ఆ యొక్క మంచి విషయాలు నన్ను చాలా అట్రాక్ట్ అయ్యాయి సార్. సో అప్పటి నుంచి నేను ఈ యొక్క స్పిరిచువల్ పాత్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్గా అంటే ఎన్నుకున్నానన్నమాట. సో, ఈ స్పిరిచ్యువల్ పాత్‌లో మనకక్కడ చాలామంది సజ్జనులు సాంగత్యంలో పిరమిడ్ మాస్టర్స్ కూడా కొంతమంది వచ్చారన్నమాట. సో, ఆ రకంగా నాకు ధ్యాన మార్గమైన ఒక ఆయుధం అనేది, ఒక ఔషధం అనేది ఈ సజ్జన సాంగత్యం ద్వారానే నాకు చాలా బాగా తెలిసిందన్నమాట.
ఓహ్! sajjana sangathyam వల్లనే ధ్యానం యొక్క విలువ తెలిసింది.
Right sir. Whistle right sir.
ఓహ్! వాహ్!
Right sir.
ధ్యాన ప్రచారం కూడా sajjana sangathyam ద్వారా జరిగింది.
Right sir.
ఇది అల్టిమేట్ ఎక్స్‌పీరియన్స్.
Right sir.
మరి sajjana sangathyam చేయటం వల్ల ఏంటి లాభాలు ఏంటివి?
Right sir. sajjana sangathyam ద్వారానే నేను చాలా విషయాలు తెలుసుకున్నాను సార్.
హ్మ్.
ముఖ్యంగా చెప్పాలంటే నా యొక్క పర్సనాలిటీ అంటే వ్యక్తిగతంగా నా యొక్క ఆలోచనల మార్పు చాలా బాగా చేంజెస్ వచ్చాయి సార్. నా ఆలోచనలో గాని. హ్మ్.
అప్పుడెలా ఉండే? ఏ తర్వాత ఎలా ఉన్నారు?
ఆ! నేను sajjana sangathyam రాకముందు, తెలియకముందు నా యొక్క ఆలోచనలు ఒక మంకీలాగా ఒక రకరకాల ఆలోచనలతో క్రిస్టల్ క్లియర్ ఉండేది కాదనమాట.
హ్మ్.
మానసిక కన్‌ఫ్యూజన్‌గా ఉండేది.
కన్‌ఫ్యూజన్.
ఒక లైఫ్‌లో క్లారిటీ అనేది ఉండేది కాదనమాట.
ఓకే.
ఏం చేస్తున్నానో తెలీదు. ఏం ఆలోచిస్తున్నానో తెలీదు. ఆహ్, ఏమి మన భావాల్లో కూడా నెగెటివ్ అనమాట కంప్లీట్‌గా.
ఓకే.
నెగెటివ్ మైండ్‌సెట్ అనేది ఉండేది సార్. ఒక క్లారిటీ అనేది లైఫ్ మీద ఉండేది కాదు.
హ్మ్.
ఏదో ఉద్యోగం చేస్తున్నాము, తింటున్నాము, పడుకుంటున్నాము, మళ్ళీ <laughs> రోజంతా గడిచిపోతుంది.
ఓకే. హ్మ్.
కానీ ఒక రకమైన హ్యాపీనెస్ అనేది ఉండేది కాదనమాట.
ఓకే.
ఇంకొకటేంటంటే నా గుణాల్లో కూడా ఏం చేంజెస్ రాలేదు, సజ్జన సాంగత్యంలోకి రాకముందు.
హ్మ్. హ్మ్.
sajjana సాంగత్యంలో ఎన్నో విషయాలు తెలుసుకున్న తర్వాత నా గుణాల్లో కూడా అద్భుతమైన మార్పుని నేను రైట్ సార్.
గుణాలు మారడానికి sajjana sangathyam ఉపయోగపడతది.
చాలా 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 సార్.
వ్యక్తిత్వం మారడానికి కూడా sajjana sangathyam ఉపయోగపడతది.
సజ్జ ఉపయోగపడింది సార్.
మాన మనస్తత్వాన్ని మార్చుకోవడానికి కూడా sajjana sangathyam ఉపయోగపడతది.
చాలా చాలా ఉపయోగపడింది సార్. ధ్యాన జీవితం కూడా sajjana సాంగత్యం ద్వారానే వచ్చానని చెప్పాను కదా సార్.
హ్మ్.
సో, ధ్యానంలోకి రాకముందు కూడా నా ఆలోచనలు కూడా చాలా నెగెటివ్ మైండ్‌సెట్‌తో ఉండేవన్నమాట. ఒక నిమిషం ఒక గంటలా గడిచేది. ఒక గంట అనేది ఒక రోజులా గడిచేది. ఒక రోజు ఒక సంవత్సరంలా గడిచేది.
వాహ్! హ్మ్.
ఎప్పుడైతే నేను sajjana సాంగత్యం ద్వారా ధ్యానం అన ధ్యాన మార్గంలోకొచ్చానో నా యొక్క జీవితం you turn అయిపోయింది సార్ కంప్లీట్‌గా.
హ్మ్. ఓకే.
యాహ్! చెప్పాలంటే.
హ్మ్.
అదైతే వంద శాతం రిజల్ట్ ఉంది సార్ నాకు.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మీరు sajjana sangathyam అంటే ఇప్పుడు మీరు ఉద్యోగంలో ఉన్నారు.
Right sir.
Eight అవర్సో, టెన్ అవర్సో ఉద్యోగంలోకెళ్తారు.
Right sir.
మరక్కడ ఈ సత్యం తెలిసిన వాళ్ళు ఉండాలని లేదు.
Right sir.
మరి అక్కడ వింటున్నది ఈ సజ్జన సాంగత్యంలో, ధ్యాన సాంగత్యంలో తెలుసుకున్న వాటికి ఎలా మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు?
యాక్చువల్లీ ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా నాకు చాలా హ్యాపీనెస్ అనేది ఉండేది కాదు సార్.
హ్మ్.
ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా. ఎప్పుడైతే నేను sajjana సాంగత్యం ద్వారా సత్యంతో కూడుకున్న విలువలు తెలుసుకున్నానో, నా యొక్క పార్ట్ ఆఫ్ ఉద్యోగాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఆహ్, ఇంతకుముందు ఆ పనిలోనే ఒక రకమైన <chuckles> వర్షిప్ అనేది చూడగలిగాను.
ఓహ్! Enjoying life. వాహ్! వర్క్ is worship అంటారు.
Worship. Right. Right. Hundred percent.
అది రియల్ Meaning తెలిసింది. వావ్!
అంతకుముందు అనేది అంత ఇంట్రెస్ట్‌గా ఉండేది కాదు. ఏదో మెకానికల్‌గా ఉండేదన్నమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఈ యొక్క స్పిరిచ్యువల్ పాత్‌లోకి నేను ఎంటర్ అయ్యానో, అప్పటి నుంచి నా ఉద్యోగం మీద కూడా నాకు ఒక చాలా చాలా ఇంట్రెస్ట్ పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఎంజాయ్‌మెంట్‌తో కూడిన వర్క్‌గా చేస్తున్నాను sir.
Wow!
Right.
Enjoying work life.
Enjoying, yes sir.
వాహ్!
యాహ్!
వర్క్‌ని, లైఫ్‌ని ఎంజాయ్ చేస్తున్నారు.
బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండడం జరిగింది.
సో, sajjana sangathyam వల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ వస్తది.
Right sir.
వర్క్‌ని, లైఫ్‌ని ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ చేసుకుంటూ
వావ్! గుణాల్లో మార్పులు అన్నారు గదా!
Right sir.
ఎలా గుణాలు ఏం మారుతాయి అంటారు?
గుణాలంటే యాక్చువల్లీ నేను ధ్యానంలోకి రాకముందు నేను ఎంత తమో గుణంతో ఉండేవాడిని సార్.
హ్మ్.
రజోగుణాలు కూడా అప్పుడప్పుడు బయటపడుతూ ఉండేవి.
ఓకే.
కానీ ఎప్పుడైతే నేను sajjana sangathyam ద్వారా సత్యం తెలుసుకున్నానో, నా యొక్క గుణాలు అల్టిమేట్‌గా చేంజ్ అయ్యాయి సార్. ఒక రకమైన సత్వగుణం అనేది నాలో నాకు నేనే సెల్ఫ్ చెక్ చేసుకుంటే అది చూడగలిగాను సార్.
హుహు.
యాహ్! సత్వగుణం. సత్వగుణం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అంతకుముందు చాలా బద్ధకంగా ఉండేవాడిని. చాలా సోమరితనంగా ఉండేవాడిని. ఎప్పుడు లేచేవాడినో నాకు అర్థం కాదు. ఏ టైంలో పడుకుంటున్నానో మనకే అర్థం కావట్లేదు. టైమ్ పాస్ అనేది అసలు అయ్యేది కాదు.
హ్మ్. హుహు.
ఏదో జీవితం గడుస్తుందంటే గడుస్తుంది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నేను sajjana sangathyam ద్వారా ఈ యొక్క స్పిరిచ్యువల్ పాత్‌లోకి అటెండ్ అయ్యానో, కంప్లీట్ గుణాలు సత్వగుణంలోకి ఆటోమేటిక్‌గా నాకు, నాకు నేనే సత్వగుణం అంటే always positive mindset sir.
హ్మ్. సత్వగుణం అంటే ఎలా ఉంటున్నారు? Oh! Wonderful.
Yeah!
హ్మ్.
ఎప్పుడు పాజిటివ్‌గా మన రైట్ సార్.
ఏం జరుగుతున్నా అందులోని పాజిటివే తీసుకుంటారు.
పాజిటివే తీసుకుంటున్నాను. ఇంకొకటొచ్చేసి మన జీవితంలో ఎటువంటి కష్టాలొచ్చినా సరే, ఎటువంటి సమస్యలొచ్చినా సరే, ఆ కష్టాలకి ఒక మార్గం అనేది వే ఆటోమేటిక్‌గా ఇన్నర్ నుంచి నాకు
అంటే ఎవరిదో ఒక అనుభవం వినడం వల్ల వెంటనే మనకో సమాధానం వచ్చేస్తది.
రైట్ సార్. ఆ! Right sir. సమాధానం అనేది ఆటోమేటిక్‌గా తెలుస్తది. ఈ రకంగా ఎన్నో సమస్యల నుంచి నేను గట్టెక్కాను సార్.
హ్మ్.
ఆ! ఆ సమాధానాలకి ఆన్సర్ కూడా మన ఇన్నర్ నుంచి వస్తుందన్నమాట. ఏ ఏ సమస్యలైతే ఉన్నాయో మన జీవితంలో. అది ఏ ఏ సమస్యైనా కావండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎవరో ఒక పర్సన్ నా ప్రమేయం లే అంటే నా తప్పు లేకుండా ఏదో ఒకటి అన్నారనుకోండి. దాని గురించి నేను ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అవ్వనన్నమాట. దాని గురించి ఆలోచిస్తాను. ఓకే. ఆ పర్సన్ తెలియక అజ్ఞానంతో అన్నారు, అమాయకత్వంతో అన్నారు. ఓకే. Let it be అన్నట్టుగా నాకు సెల్ఫ్ రియలైజేషన్ అవుతుంది sir.
అంత అండర్‌స్టాండింగ్‌తో జీవిస్తున్నారు.
Right sir. Right sir.
So, sajjana sangathyam రోజు అంటే రోజు వింటూ ఉంటారా అనుభవాలు మీరు?
Emotional hmm. Right. రోజు అంటే వీక్లీ నాకు సాటర్‌డే, సండే మాక్సిమం టైమ్ దొరుకుతుంది sir.
హ్మ్.
Maximum Saturday, Sunday maximum time spend చేస్తాను సార్.
వింటూ ఉంటారు అందరూ.
ఎక్కువగా నాకు sajjana sangathyam అనేది చాలా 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 నచ్చిన కాన్సెప్ట్ సార్.
హ్మ్.
బ్రహ్మర్షి patriji కూడా patriji గారు కూడా మన పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో థర్డ్ వన్ వచ్చేసి థర్డ్ కాన్సెప్ట్ సజ్జన సాంగత్యానికి పెద్దపీట వేశారు sir.
Yes.
Yes sir. Yeah!
Sir ఎన్ని విన్నారో.
Yes sir.
ఆ! వినడం వల్ల ఏం జరుగుతదో సార్‌నే చూడాలి మనం.
Great sir. Really great అండి. Right sir. Great. Really great అండి.
హ్మ్.
ఇంకా sajjana sangathyam కూడా అన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో ఉంది సార్. ఇది ఎప్పుడో ఇప్పుడు ఈరోజు మనం కొత్తగా నేర్చుకున్న సబ్జెక్ట్ కాదండి.
హ్మ్. హ్మ్.
మన వేదాలు, ఉపనిషత్తుల్లో కూడా ఈ సజ్జన సాంగత్యానికి పెద్దపీట వేశారు సార్.
హ్మ్.
ఏ ఏ స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్ అయినా తీసుకోండి.
ఓకే.
ఏ ఆధ్యాత్మిక సంస్థని తీసుకోండి.
సత్సంగం అన్నారు వాళ్ళు.
Right sir. సత్సంగం.
హ్మ్.
మనకి సత్సంగం అంటే నాకు గుర్తొచ్చింది. ఆది శంకరాచార్యులు కూడా భజగోవిందంలో మనకి చక్ చక్కటి శ్లోకాన్ని కూడా చెప్పారు.
హ్మ్. ఆ! ఏమని చెప్పారు?
sajjana sangathyam గురించి చక్కటి శ్లోకం చెప్పారు సార్.
హ్మ్. సో, sajjana sangathyam గురించి ఆది శంకరాచార్యుల వారు గూడా
సార్ రైట్ సార్. సత్ ఆ! రైట్ సార్. ఆది శంకరాచార్యులు చక్కటి శ్లోకం చెప్పారు.
హ్మ్.
సత్సంగత్వే నిస్సోహత్వం, నిస్సంగత్వే నిర్మోహతత్వం, నిర్మోహతత్వే నిర్గుణతత్వం.
అని ఒక చక్కటి నిర్ నిర్గుణతత్వే జీవన ముక్తి సార్.
నిశ్చల. హ్మ్.
హ్మ్.
జీవన్ముక్తికి ముక్తిని పొందాలంటే సజ్జన సాంగత్యమే నిన్ను ఈ భవసాగరాన్ని దాటిస్తది అనే Meaning అంతే కదా!
జీవన్ముక్తికి. Right sir. Right sir. మన యొక్క భవబంధాలు అంటే మన యొక్క ఫ్యామిలీ లైఫ్‌లో ఇరుక్కుపోకుండా అటాచ్‌తో అటాచ్‌మెంట్‌తో ఉంటూ డిటాచ్‌మెంట్‌లో ఉండి మన జీవన్ముక్తిని బతికుండగానే సాధించొచ్చని మహానుభావుడు ఆది శంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా చాలా చక్కగా వివరించారు sir.
అది sajjana sangathyam. అందరి అనుభవాలు వింటూ, మన అనుభవాలు చెప్తూ ఉండడం వల్లనే జరుగుతది.
Right sir. ఆ! Right sir. Right sir. Right sir.
మనము బుద్ధాస్ వైఫ్ బుక్ ద్వారా కూడా తెలుసుకున్నాం.
ఆహా! ఓకే.
బుద్ధుడేమో ఆరు వందల పద్ధతులు ఆరు సంవత్సరాలు సాధన చేసి ఎన్‌లైటన్ అయ్యాడు. Buddha's wife Yashoda జస్ట్ ఇట్లా అనుభవాలు వింటూ, అనుభవాలు చెప్తూ తను ఎన్‌లైటన్ అయిందన్న సంగతి మనకు పుస్తకం ద్వారా తెలిసింది.
హ్మ్. సో, ఇట్లా నా లైఫ్‌లో ఎన్నో మార్పుల్ని నేను సెల్ఫ్ రియలైజ్ అయ్యాను సార్ సజ్జన సాంగత్యం ద్వారా. ఒకటి
సో, ఇప్పుడు మీరు ఎదుటి వాళ్ళకి ఏం చెప్తారు? సజ్జన సాంగత్యం చేస్తే ఇంకా ఏమేం లాభాలొస్తాయి అని మీరు చెప్తూ ఉంటారు?
సజ్జన సాంగత్యం ద్వారా ఫస్టు నేను ఆల్రెడీ మీకు చెప్పాను సార్. మన యొక్క ఫస్ట్ మన ఆలోచనలో మార్పొస్తుంది సార్. మన భావాల్లో మార్పొస్తుంది సార్. మన గుణాల్లో మార్పొస్తుంది సార్. అంత అంతవరకు సజ్జన సాంగత్యం చేయకముందు మన యొక్క ఆలోచనలు ఒక కోతిలాగా, కోతి ఎట్లా ఉంటది సార్? ఒక రకమైన చంచలత్వంతో ఉంటది sir. Mind is always act like a monkey అంటారు కదా! సో, ఆ కోతిలాగా ఉండే మనసు మనకి ఒక, ఒక బ్యాలెన్స్ లైఫ్‌ని తీసుకొస్తుంది సార్. ఎప్పుడైతే మన ఆలోచనలు కరెక్ట్‌గా ఉంటాయనుకోండి, మనం చేసే వర్క్ మీద కూడా మనకి ఇంట్రెస్ట్ కలుగుతది. ప్రతి పని మనం ఎంజాయ్ చేస్తూ వస్తాం సార్. మన గుణాల్లో మార్పొస్తుంది. మన భావనలో మార్పుని తీసుకొస్తుంది. హ్మ్.
sajjana sangathyam వల్ల బ్యాలెన్స్ ఆఫ్ లైఫ్ వస్తది.
Right sir. Hundred percent.
మనం అయితే ఒకవైపే ఉంటాం.
Right sir.
అయితే కొంతమంది ధ్యానమే బాగుంది గదా అని ఇటువైపే ఉంటూ ఉంటారు.
హ్మ్. Right sir.
ఇప్పుడు మిమ్మల్ని మీ అనుభవం వింటే, ఓహ్! ధ్యానం చేసి కూడా జాబ్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. Hundred percent.
ఇప్పుడు ధ్యానం చేస్తూ, ధ్యానం చేస్తున్న యువత ఉద్యోగం వద్దు, పెళ్ళిళ్ళొద్దు, బాధ్యతలొద్దు, ఇదే బావుందని కూర్చుంటున్నారు.
Right sir.
కానీ ఇప్పుడు మీ అనుభవం వింటే ధ్యానం చేస్తూ ఉద్యోగాన్ని ఎంజాయ్ చేసుకుంటూ చేయొచ్చు.
మధ్య మార్గం.
డబ్బు సంపాదిస్తూ కూడా ధ్యానం చేయొచ్చు.
Hundred percent.
ధర్మయుతంగా, సత్యయుతంగా ఉండొచ్చని మీ అనుభవమే ఎగ్జాంపుల్.
సో, ఇంకా ఏం లాభాన్ని చెప్పుకోవచ్చంటే, సామాజికంగా మనకు ఒక రకమైన క్లారిటీ అంటే ఏం చేయాలి మనం సామాజికంగా? అంతసేపు నేను, నా పిల్లలు, నా భార్య అనే ఒక రకమైన సర్కిల్ గీసుకోకుండా, నేను ఎదుటి వాళ్ళకి రైట్ సార్.
హ్మ్. మన ఎదుగుదల అయిపోయినంక ఏం చేయాలి?
రైట్ సార్.
ఆ!
మనం సామాజికంగా ఏం చేయాలి?
ఓకే.
పక్క వాళ్ళకి ఏమైనా మనకి హెల్ప్ చేయాలి అనిపిస్తే కంపల్సరీ చేయాల్సొస్తది. అనే రకమైన భావన కూడా మనలో కలుగుతది. అంతవరకు అలాంటి కాన్సెప్ట్, అలాంటి మైండ్‌సెట్ ఏమి ఉండదు. ఎప్పుడైతే మనం సజ్జన సాంగత్యం ద్వారా సత్యం తెలుసుకుంటామో, ధర్మం తెలుసుకుంటామో, మనం మనం మన గురించే కాకుండా పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచన స్టార్ట్ చేస్తాం సార్. ఇంకొక ధర్మం.
మీరెలా ఎలా స్ప్రెడ్ చేయడం మొదలెట్టారు ఇలా? దీన్ని ఈ సేవా కార్యక్రమాలు ఎలా మొదలెట్టారు?
యాక్చువల్లీ సజ్జన సాంగత్యం ద్వారా నాకు ఎన్నో లాభాలు కలిగాయి సార్. అందులో లాభంగా నేను అహింసా ధర్మాన్ని మెయిన్ ఫస్ట్ ప్రయారిటీగా స్టార్ట్ చేశాను సార్.
ప్రచారం.
Right sir.
ఓహ్! వండర్‌ఫుల్.
అహింసా ధర్మం. నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ గాని, రిలేటివ్స్ గాని ప్రతి ఒక్కరిని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పరిచయం చేసుకొని, తెలియని వాళ్ళని కూడా వాళ్ళ పరిచయం చేసుకొని మెల్లగా వాళ్ళు వాళ్ళ ఆహారపు అలవాట్ల గురించి అడగడం గానీ, హ్మ్, వాళ్ళు అహింసా ధర్మాన్ని పాటిస్తున్నారో లేదో తెలుసుకొని, ఒకవేళ తెలియకపోతే మనకు తెలిసింది చెప్పడం.
అంతే. హ్మ్.
సో, ఆ రకంగా నేను అహింసా ధర్మాన్ని కూడా బయట ప్రచారం చేస్తూ శాకాహార ర్యాలీలో కూడా చాలా మట్టుకు నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను సార్.
వావ్!
అహింసా ధర్మం.
అంతే కదా! ఇప్పుడు ఎవరో గొప్ప సేవ చేస్తున్నారు.
రైట్.
సేవ ద్వారా ఇలా జరిగిందని చెప్పినప్పుడు, ఇప్పుడు మనం ఉన్నాం.
Right sir.
సజ్జన సాంగత్యంలో తెలుసుకున్నాం. అరే! పీఎంసీకి ఇలా వర్క్ చేస్తున్నప్పుడు ఒకరు ఒకరు చెప్పారు ఒకరి అనుభవాల్లో.
Right sir.
వారు బ్రాండ్ అంబాసిడర్‌గా జాయిన్ అయ్యి వాళ్ళు బాగా ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నారట వేరే వాళ్ళు. ఏం లేదు, మీరు పీఎంసీ ఆన్ చేసుకోండి. పీఎంసీ కార్యక్రమాలు చూడండి అని వాళ్ళకి పీఎంసీ కనెక్ట్ చేశారు అంతే. ఇంట్లో రోజంతా పీఎంసీ కార్యక్రమాలు వినడం, సాధన చేయడం, ఇక్కడ చెప్పినయన్నీ ఆచరించారు. సో, ఈ పీఎంసీ చూస్తూ చూస్తూ ధ్యాన సాధన చేస్తూ వారు అద్భుతంగా ఎదిగి వారు కూడా బ్రాండ్ అంబాసిడర్‌గా చేరారు.
Hundred percent.
అంటే ఇవి విన్నప్పుడు మనకెలా ఉంటది? అర్రే! మనం కూడా సర్వీస్ చేయాలి.
Yes sir.
అంటే మనం జీవితానికే ఒక అద్భుతమైన మార్గాలు దొరుకుతాయి అనేది మీరు చెప్తుంటే అర్థమవుతుంది గౌరీశంకర్ గారు.
Right sir. Hundred percent.
Super. Right. ఇంకా, ఇంకా ఏమేం లాభాలుంటాయి?
ఇంకా మనం sajjana sangathyam ద్వారా పొందే ఏకైక అత్యంత అద్భుతమైనది ముక్కుసూటిగా మాట్లాడడం సార్.
వావ్!
లోపట ఉన్నది అంటే బయట ఒకటి, లోపట ఒకటి కాకుండా మనకి ఏదైతే లోపట ఉందో అది ఆటోమేటిక్‌గా ముక్కుసూటిగా మాట్లాడడం అనేది చాలా చాలా నాకు బాగా అంతకుముందు <laughs>
హ్మ్. అంతకుముందు ఏమంటారో, మాట్లాడాలా వద్దా అని అణచుకుంటాం మనం.
ఆ! Right sir. Right.
ఎమోషన్స్‌ని అణచుకోం.
Right sir. Emotional balance కూడా చాలా బాగా నాకు ఉపయోగపడింది sir.
wow! sajjana sangathyam వల్ల ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటది.
Right sir.
సూటిగా మాట్లాడతాం.
Right sir.
అంటే మనం never say yes when you want to say no అన్నట్టు అంతే కదా!
Yes sir.
నో అని చెప్పడానికి కూడా వెనకాడం.
Right sir. ఏం లేదు సార్.
వా! ఇది చాలా మందికి ఉపయోగపడతది.
Hundred percent
అరే! చెప్తే ఎలాంటి ఈ బంధుత్వం పోతుందేమో, ఫ్రెండ్‌షిప్ పోతుందేమో, అయ్యో! ఇంత గొప్ప మాస్టర్ దగ్గర నేర్చుకున్నాం. మరి అందరం ధ్యానులమే. నో అని చెప్పలేకపోతూ యెస్ అని చెప్పి ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఉంటారు.
చాలా వరకు.
వావ్! వావ్! ఇది అల్టిమేట్. ఎమోషనల్ బ్యాలెన్స్ తీసుకురావడం అనేది అల్టిమేట్ సజ్జన సాంగత్యం వల్ల.
Right sir. సో, సజ్జన సాంగత్యం రాకముందు నాకు ఫిజికల్ హెల్త్ బాగానే ఉండేది సార్.
రైట్.
కానీ మెంటల్ స్టెబిలిటీ అంటే ఒక మెంటల్ హెల్త్, ఒక క్లారిటీ లైఫ్‌లో ఉండకపోయేది సార్.
హ్మ్.
స్పిరిచ్యువల్‌గా కూడా ఎన్నో క్వెషన్స్ ఉండేవి ఇన్నర్‌లో. ఏంటి లైఫ్? ఎంతసేపు పుట్టడం, చనిపోవడం, మెకానికల్‌గా బతికేయడమేనా? అసలు లైఫ్‌లో ఏముంది? శాశ్వతమైనది ఏది? అల్టిమేట్ ట్రూత్ ఏంది? అనేది నాకు చాలా క్లారిటీగా sajjana sangathyam ద్వారా నేను తెలుసుకోగలిగాను సార్.
అల్టిమేట్ ట్రూత్‌ని తెలుసుకోవాలని.
దానికి ధ్యానం కూడా చాలా బాగా ఉపయోగపడింది.
హ్మ్. అంటే ఈ రెండు రైల్వే ట్రాక్ లాంటివి.
ధ్యానం రైట్ సార్. <laughs> Hundred percent.
అంతే కదా! ధ్యానం చేస్తూ సజ్జన ఇప్పుడు మీరు చెప్పండి, కొంతమంది ధ్యానం చేస్తూ ఉంటారు.
రైట్.
ఎదుటి వాళ్ళ అనుభవాలు వినడం గాని, వాళ్ళ అనుభవాలు చెప్పడం గాని, సజ్జన సాంగత్యంలో ఉండకపోతే ఏం జరుగుతదంటారు? కేవలం ధ్యానం మాత్రమే చేస్తే?
సజ్జన సాంగత్యంలో ఉండకపోతే మనకి సొసైటీలో రకమైన అంటే మనం మన అనుభవాలు చ- బయట వాళ్ళు చెప్పకపోయినాం అనుకోండి, మన లోపల ఒక అసంతృప్తి అనేది స్టార్ట్ అవుతుంది సార్.
Yes sir. ధ్యానం అనేది అల్టిమేట్, అది కంపల్సరీ ఉండవలసిందే.
ఓహో! నో డౌట్ ఎనర్జీ తీసుకునే సోర్స్ అదే.
<laughs> Right sir.
ఆ!
ఒక అసంతృప్తి, ఒక అన్‌హ్యాపీనెస్ అనేసి ఉన్- అది కొంచెం కొంచెం మనలో ఏదో ఒకటి మిగిలిపోయింది. నేను చె- బయట వాళ్ళకి చెప్పాలి. అది చెప్ప అది ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేశారనుకోండి అట్లా చెప్పడం, ఫుల్‌ఫిల్ అయిపోతది హ్యాపీనెస్ అనేది.
హ్మ్. వాహ్!
<laughs> Yes sir.
అద్భుతం ఇది. sajjana sangathyam అంటే మన అనుభవాలు చెప్పడం వల్లనే నిజమైన హ్యాపీనెస్ వస్తది.
Right. హ్యాపీనెస్ అనేది ఇన్‌కంప్లీట్‌గా ఉంటాం అట్లా.
లేదంటే ఇన్‌కంప్లీటే.
మనలో హ్యాపీనెస్ అనేది ఉంటది.
ఓకే.
కానీ కొద్దిగానే ఉంటది.
కొద్దిగానే ఇది పెరుగుతది.
ఇంకా ఎన్నో ఉన్నాయి సార్ లాభాలు. యాక్చువల్లీ చెప్పుకోవాలంటే మన ఫిజికల్ హెల్త్ మన కంట్రోల్‌లో ఉంటది. ఎందుకంటే ఆ గురువుగారు ఏదో ఒక మన సజ్జన సాంగత్యంలో ఎంతోమంది మాస్టర్స్ ఉంటారు.
హ్మ్.
ఎంతోమంది గురువులు ఉంటారు. ఎంతోమంది ఆధ్యాత్మికంగా తెలిసిన ఎంతోమంది మాస్టర్స్ సజ్జన సాంగత్యంలో వాళ్ళకి వాళ్ళ అనుభవాన్నంతా మనకి వివరించి చెప్తారనమాట. అందులో మనకు కావాల్సిన subject main health sir. Physical health. So physical health ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చనమాట. ఎన్నో ఆహారపు అలవాట్ల గురించి చెప్తారనమాట. మనం ఎటువంటి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఫిజికల్ హెల్త్‌తో పాటు మన మెంటల్ హెల్త్ కూడా. మన మెంటల్ హెల్త్ మనం కాపాడుకోవాలనుకుంటే ఎటువంటి కాన్సెప్ట్స్ మనం ఫాలో అవ్వాలి? ఎలా ఉండాలి? మన మెంటల్ హెల్త్, మన మెంటల్ స్టెబిలిటీ. సో దీనికి ఎన్నో స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ఉన్నాయి సార్. అందులో one of the method is meditations. So meditation is ultimate sir. Next వచ్చేసి స్పిరిచువల్ హెల్త్ అండి. Physical health, mental health, spiritual health. Spiritual health కూడా మనకి చాలా చాలా ఆ ప్రోగ్రెస్ అవుతది సార్. స్పిరిచువల్ హెల్త్ కూడా. అంతవరకు మనకు స్పిరిచువల్ హెల్త్ గురించి మనకి ఏం తెలిసేది కాదసలు.
హెల్త్ అంటేనే శరీరం.
ఆ! శరీరం అంతే.
మనసు కూడా తర్వాత సంగతి.
<laughs> రైట్.
భావాలు తర్వాత సంగతి.
సంగతి.
అంటే నేను ఇట్లా నువ్వు ఇట్లా భావించినావు కాబట్టి ఇదొచ్చిందంటే, అరే! అదేమి ఈడ ఆలోచిస్తే ఈ స్టమక్‌లో ఎందుకొత్తంది అని ప్రశ్నించేవాళ్ళం.
<laughs> హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
కదా! ఇక్కడున్న ఆలోచనే ఇక్కడ ఎఫెక్ట్ పడి ఇండైజెషన్ క్రియేట్ అయిందంటే నవ్వేవాళ్ళం కాదు. ఇక స్పిరిచ్యువల్ హెల్త్ అనే డెఫినిషనే తెలవదు.
తెలీదసలు.
చెప్పండి స్పిరిచ్యువల్ హెల్త్ అంటే ఏంటి?
అంతవరకు అంతవరకు నేను ధ్యానంలోకి రాకముందు, ఏ సజ్జన సాంగత్యంలో అనుభవాలు వినకముందు స్పిరిచువాలిటీ అంటే కేవలం గుడులు, గోపురాలు, పూజలు, స్తోత్రాలు, నమాజులు, ప్రార్థనలు అంతవరకే ఉండేది. ఎందుకంటే మన పేరెంట్స్ కూడా అదే నేర్పారు. సో అక్కడితో నాకు అన్‌హ్యాపీనెస్ స్టార్ట్ అయ్యిందనమాట. ఎప్పుడైతే ఈ ధ్యానం ధ్యానం మెడిటేషన్‌లోకి రాకముందు ఒక రకమైన అన్‌హ్యాపీనెస్, క్లారిటీ ఉండేది కాదనమాట. ఏంటి లైఫు? దేవుడంటే ఎవరు? ఎక్కడుంటాడు? ఏం చేస్తుంటాడు? ఎంతసేపు మనం పూజలు చేస్తేనే ఆధ్యాత్మికత తెలుస్తుందా? సో నెక్స్ట్ స్టెప్ ఏం లేదా? సో అని నాకు ఒక రకమైన క్లారిటీ ఉండేది కాదు సార్. అప్పుడు యూనివర్స్ నుంచి నాకు ఒక ఇట్లా సత్సంగం, సజ్జన సాంగత్యంలో సత్సంగాన్ని యూనివర్సే నాకు నా లోపట ఆలోచనలు ఎప్పుడైతే ఉన్నాయో యూనివర్స్ ఆటోమేటిక్‌గా మనకి హెల్ప్ చేస్తది సార్. ఏదో రకంగా.
హ్మ్.
సో అప్పుడు నేను <laughs> ఒక బ్యానర్ చూశాను.
ఎవరో ఒకరిని. ఆ!
అప్పుడు నాకు కనెక్ట్ అయ్యాను.
రైట్.
అప్పుడు ఆ సత్సంగాన్ని అటెండ్ అయితే నాకు అప్పుడు కనెక్ట్ అయిపోయాను.
హ్మ్.
అప్పటి నుంచి నా లైఫ్ you turn అయిపోయింది కంప్లీట్‌గా.
హ్మ్. అప్పుడు ఆధ్యాత్మిక ఆరోగ్యం అంటే ఏంటో తెలిసింది.
ఆరోగ్యం తెలిసింది.
హ్మ్.
<laughs> అంతవరకు కేవలం ఒక లెవెల్ అంటే only basic levels L K G, U K G levels ఉంటాయి కదా సార్. అంతవరకే తెలుసుకోగలిగా. ఆ తర్వాత సబ్జెక్ట్ అనేది నాకు సజ్జ sajjana sangathyam ద్వారానే నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను సార్.
హ్మ్. స్పిరిచ్యువల్ సైంటిస్ట్ అయ్యారు.
స్పిరిచ్యువల్ హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నాకు అర్థమైంది సార్.
ఆధ్యాత్మికంగొచ్చే ప్రశ్నలకు ఆన్సర్ తెలవనంత వరకు స్పిరిచ్యువల్ ఇల్‌నెస్‌తో ఉన్నట్టే.
Right sir.
ఇప్పుడు చాలా మందికి ఈ ప్రశ్నలు ఉంటాయి.
ఉంటాయి సార్.
కానీ తెలుసుకోవాలనే ప్రయత్నం చేయరు.
తెలుసు. Right sir.
ఒకవేళ ఎక్కడైనా జరుగుతుందంటే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ అద్భుతంగా ఉంది.
Right sir.
మన పీఎంసీలో వచ్చే కార్యక్రమాలైనా, పిరమిడ్ మాస్టర్స్ ఎక్కడైనా క్లాసులు చెప్తున్నా, పిరమిడ్‌లో క్లాసులు జరుగుతున్నా, ఎవ్వరైనా ఇట్లా బయటి వాళ్ళొచ్చి అలా కూర్చున్నా, వాళ్ళకున్న ప్రశ్నలకు సమాధానాలొస్తాయి.
Right sir.
ఆ సమాధానాలు వచ్చినప్పుడే స్పిరిచ్యువల్ హెల్త్ వస్తది.
Hundred percent వస్తది సార్.
లేకపోతే ఆధ్యాత్మిక అనారోగ్యంతో ఇలాగే ఉండి ఉంటాం. వావ్! ఇది చాలా చాలా అల్టిమేట్ పాయింట్.
ఇంకొక విషయం సార్, స్పిరిచువల్ హెల్త్‌తో పాటు మనం సామాజిక ఆరోగ్యం గురించి సార్.
హ్మ్. ఆరోగ్యం ఇంపార్టెంట్.
Right sir.
ఆ!
సామాజిక ఆరోగ్యం అంటే ఎంతసేపు మన హెల్త్, మన ఆరోగ్యం గురించి కాకుండా సామాజికంగా మనం ఏం చేస్తున్నాం? ఏమైనా సేవ చేస్తున్నామా సామాజికంగా? అది కూడా సామాజిక ఆరోగ్యంలో one of the parts sir. అది కూడా ఒక రకమైన ఆరోగ్యంలో వన్ ఆఫ్ the concept అనమాట. సామాజిక ఆరోగ్యం. ఎమోషనల్ హెల్త్ కూడా ఉంది సార్. ఎమోషనల్‌గా మనం బ్యాలెన్స్ చేసుకుంటాం మన లైఫ్‌ని మనం.
హుహు.
సామాజికంగా మనం ఎటువంటి సేవ చేయాలనేది కూడా మనకి తెలుస్తుందన్నమాట. వీలైతే మన ఆర్థికంగా ఉంటే ఆర్థికంగా సేవ చేస్తాము. మన దగ్గర టైం ఉంటే టైము ఇన్వెస్ట్‌మెంట్ చేసి సేవ చేస్తాము. ఆధ్యాత్మికంగా మన దగ్గర ఏమీ లేదు. కనీసం మంచి మాటలు ఒక పక్క వారికి చెప్పామనుకోండి, అది కూడా ఆధ్యాత్మికంగా సేవ చేసినట్టు.
రైట్. ఆ
మనకు మనకు తెలిసిన మంచి ఇతరులతో పంచుకుంటాం అన్నమాట.
అంటే అందరికి మంచి జరగాలని కోరుకోవడం గూడా అదే.
Right sir. Hundred percent.
అంటే ఇప్పుడు చాలామంది ఆరోగ్యం అంటే ఫిజికల్ హెల్త్, ఇంకొద్దిగా నెక్స్ట్ లెవెల్ మెంటల్ హెల్తే.
Mental health.
కానీ స్పిరిచ్యువల్ అంటే ఎమోషనల్ హెల్త్, స్పిరిచ్యువల్ హెల్త్.
<chuckles>
అంటే Spiritual health అంటే ఏంటి?
Right sir.
ఆధ్యాత్మికంగా ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు వచ్చినప్పుడే సేవ చేయగలుగుతాం.
Right sir.
అందరూ అన్ని చేసినా సేవ చేయకపోతే ఇన్‌కంప్లీటే.
<chuckles> అప్పుడే పర్ఫెక్ట్ హెల్త్ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ అవగలుగుతుంది.
అంతే కదా! తెలుసుకున్న సంపూర్ణ ఆరోగ్యం అంటారు దీన్ని.
Right sir.
సంపూర్ణ ఎదుగుదల.
Right sir.
అంటే మనకు తెలిసింది ఎదుటి వాళ్ళకు చెప్పడం అనేది ఇంపార్టెంట్.
చెప్పడం అని. అది సార్.
పంచాలి. పంచితేనే పెంచబడతది.
Right sir. చాలా
కానీ పంచితే అయిపోతదేమో! ఇప్పుడు నేను గౌరీశంకర్‌కి అన్నీ చెప్తే ఆయన ఎదుగుతాడేమో, నేను ఆగిపోతానేమో అనుకుంటాం.
<chuckles> Right sir.
కానీ ఆధ్యాత్మికతలో అట్లా కాదు. ఎంత చెప్పితే, ఎంతమందికి చెప్తే అంత ఎదుగుతాం.
అంతా పంచబడుతుంది.
వావ్!
చాలామందికి ఒక క్లారిటీ ఎట్లా అంటే ఇన్‌కంప్లీట్‌గా ఉంటది. అంటే నేనేమైనా సేవ చేయాలనుకుంటే నా దగ్గర డబ్బులు లేవు కదా! నేను ఎటువంటి హెల్ప్ చేస్తాను?
హ్మ్. డబ్బులు వచ్చినాక చేద్దాం.
ఆహ్, ఆ! డబ్బులొచ్చి నాకు హెల్ప్ చేయాలి. అంటే డబ్బులుంటేనే ఇక్కడ హెల్ప్ చేయడం కాదు సార్.
హ్మ్. హ్మ్.
మనలో ఎటువంటి గుణాలు, మనలో ఎటువంటి నాలెడ్జ్ ఉందో ఆ విజ్డమ్‌ని బయట వాళ్ళకి చెప్పాలి. మనకి తెలిసిన ఫ్రెండ్ సర్కిల్‌లో గాని, ఫ్యామిలీలో గాని, ఎవరైనా పెద్దవాళ్ళని కలిసినప్పుడు గాని, మనకు తెలిసింది మనం చెప్పామనుకోండి, అది కూడా ఒక రకమైన సర్వీసే. దాన్నే ఆధ్యాత్మిక సేవ అని మనకి ఎంతోమంది మహానుభావులు చెప్పారు సార్.
సో, అన్నిటికంటే పెద్ద సర్వీస్, అతి గొప్ప సర్వీసు ఆధ్యాత్మిక సేవగా చెప్పుకోవచ్చు సార్.
హ్మ్.
ఇది నేను చాలా బాగా రియలైజ్ అయ్యాను నా లైఫ్‌లో.
అంతే. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మనము అనుకుంటున్నాం గానీ, మనకు చిన్నగా కనబడుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేశాం గదా!
Right sir. Right sir.
ధ్యానం చేయండి, శాకాహారం తీసుకోండి, పిరమిడ్ శక్తిని ఉపయోగించండి. ఈ మూడు అద్భుతమైన పదాలు.
Right sir.
మన నోటి నుంచి గనక ఆ!
Golden words.
Golden words.
<laughs>
బయటికి వెళ్తే గనక అది మామూలుగా ఉండదు ఎదుటి వాళ్ళ జీవితాలు. ఎందుకంటే మనం ఇన్ని సార్లు, ఇన్ని సంవత్సరాలు చేశాం కాబట్టి ఇవి మనకు చిన్నగా అనిపిస్తున్నాయి.
Hundred percent.
కానీ బయటి ప్రపంచానికి ఇవి చాలా గొప్పయి.
చాలా గొప్ప sir.
Wonderful, wonderful. సామాజిక ఆరోగ్యం కూడా వస్తది సజ్జన సాంగత్యంతో.
Hundred percent sir.
వింటాం, వాళ్ళలాగా సేవ చేస్తాం.
Hundred percent sir.
Patriji example.
<laughs> Hundred percent గురువుగారు.
అందులో భాగంగానే కదా పిఎంసిలో ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
Right sir.
సామాజిక ఆరోగ్యాన్ని పెంచుకుంటున్నాం.
పెంచుకుంటున్నాం. <chuckles>
మనకు ఆరో ఆధ్యాత్మిక ఆరోగ్యం వచ్చింది కాబట్టి సామాజిక ఆరోగ్యం, సామాజిక సేవ చేసే అవకాశం దొరికింది మనకు.
అవకాశం దొరికిందనమాట. అంతవరకు సామాజిక సేవ అంటే ఏదో డబ్బులు చేస్తే డబ్బులు ద్వారాన సహాయం చేస్తేనే సామాజిక సేవ అనుకునేవాళ్ళు.
అనుకునే వాళ్ళం.
<laughs> ఆ!
బ్లడ్డు, ఫుడ్డు, డబ్బు.
ఫుడ్డు ఉంటే అంతవరకు తెలిసేది.
హ్మ్.
కానీ ఆధ్యాత్మిక సేవ అనేది బ్రహ్మర్షి పితామహ patriji గారి ద్వారా చాలా నేను తెలుసుకోగలిగాను సార్.
హ్మ్.
హ్మ్. ఎంతోమంది pyramid masters.
ఎలాంటి క ఎలాంటి ఖర్చు లేకుండా.
<laughs> Hundred percent right sir.
మనం పంచడానికి ఖర్చు లేదు. మనం తీసుకోవడం వినడానికి కూడా ఖర్చు లేదు.
ఖర్చు లేదు. మన దగ్గర
అప్పుడేమనుకున్నాం, అమ్మో! సేవ చేయాలంటే ఎంతో డబ్బుండాలి, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అనే భ్రమలో ఉన్నాం.
రైట్ సార్. భ్రమలో ఉండాం.
అంటే sajjana sangathyam, patrijiతో చేసిన సాంగత్యమే ఈ భ్రమల్ని పోగొట్టింది.
పోగొట్టింది. Hundred percent.
వాహ్! ఇది అల్టిమేట్ పాయింట్ అసలు.
హండ్రెడ్
అంటే సామాజిక సేవ చేయాలి అనుకున్నప్పుడు మనకున్న భ్రమలు కూడా తొలగుతాయి సజ్జన సాంగత్యంతో.
తొలగిపోయాయి. Hundred percent.
ఇంకా ఇంకేమన్నా అల్టిమేట్ విషయాలు ఉన్నాయా? మీరు పిఎంసి ప్రేక్షకులకు ఏం చెప్తారు? పిరమిడ్ మాస్టర్స్కి ఏం చెప్తారు?
సేవ అనే విషయానికొస్తే, అహి ధర్మం అనే విషయానికొస్తే అహింసా ధర్మం సార్ ఇక్కడ. అహింస అంటే కేవలం నేను సజ్జన సాంగ సాంగత్యంలోకి రాకముందు మనుషులకి మనిషి హెల్ప్ చేస్తేనే సేవ అనుకునేవాడిని. వా అదర్ దాన్ అంటే క్రిమికీటకాలు అనుకోండి, పక్షులు అనుకోండి, యానిమల్స్ అనుకోండి, జంతువులు అనుకోండి, అవి ఎంతసేపు వాటిని మనం తినడానికే పుట్టాయి అనుకునేవాళ్ళం.
వేరే జీవులు లేవు అందులో. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ యొక్క స్పిరిచువల్ పాత్‌లోకి నేను ఎంటర్ అయ్యానో, sajjana sangathyam ద్వారా ఈ ధ్యాన మార్గంలోకి అడుగెట్టానో, అప్పుడు నాకు రియలైజ్ అయింది అల్టిమేట్ ట్రూత్ అనేది. అహింసా ధర్మం అంటే కేవలం మనిషికి మనిషే హెల్ప్ చేయడం కాదండి, యానిమల్స్ కూడా మన ద్వారా మనం హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయడం అంటే వాటిని ముద్దు పెట్టుకోవాల్సిన లేదు. వాటికి మనం ఎటువంటి ప్రాణహాని చేయకుండా ఉంటే అదే అహింసా ధర్మం సార్.
అంతే. వాటిని రక్షి భక్షించకుండా రక్ష <laughs> గొప్ప సేవ.
రైట్ సార్. భక్షించకుండా <laughs> రక్షించాలి.
వాటిని ఏం పెంచనవసరం లేదు.
రైట్ సార్.
వాటిని చంపి తినకపోతే సరిపోయే.
చంపి తినకపోతే. <laughs> సో
కదా! చెట్లను కూడా మనం ఎందుకు సంరక్షించడం? ఉన్నది ఉన్నట్టు ఉండనిస్తే చాలు.
హండ్రెడ్ పర్సెంట్
మనమేమి ప్రకృతికి ఏమి ఓ విజృంభించే సేవలు అక్కర్లా.
ఉన్నది ఉన్నట్టుగా ఉంచితే చాలు.
ఉంచితే సార్. సో, అప్పటి వరకు నేను ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్ తెలుసుకున్నానో శాకాహారిగా మారిపోయాను సార్.
హ్మ్. వెంటనే.
అప్పటి నుంచి వెంటనే చాలా బాగా.
సో, సజ్జన సాంగత్యము ఒక సరి అయిన ఆహారపుటలవాట్లకి, ధర్మయుతమైన జీవనం వైపుకి, సత్యయుతంగా జీవించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసింది.
అలవాట్ల ద్వారా. తెలియజేశారు. సో, సజ్జన సాంగత్యం ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు సార్.
హ్మ్.
ఇది అల్టిమేట్ అండ్ ట్రూత్స్.
హ్మ్.
ఎందుకంటే అక్కడ చెప్పే మహానుభావులు కూడా వాళ్ళ జీవితంలో ఏదైతే రియలైజ్ అయితారో అవే చెప్తారనమాట వాళ్ళు. సెల్ఫ్ రియలైజ్ అయ్యి. సో, వాళ్ళు చెప్పిన మాటల ద్వారా మనం ఎంతో ఇన్‌స్పైర్ అవ్వచ్చు సార్. అప్పట్లో గురుకులాలని ఉండేవి సార్. అంటే స్టార్టింగ్ విద్యార్థులకు స్టార్టింగ్ స్టేజ్ నుంచే ఈ యొక్క ఆధ్యాత్మిక విద్యని చెప్పడం స్టార్ట్ చేశారండి. సో, అప్పటి నుంచి వాళ్ళకి చిన్నతనం నుంచే ఈ యొక్క ఆధ్యాత్మిక విద్యని sajjana sangathyam రూపంలో అందించడం వల్ల వాళ్ళ లైఫ్‌ని వాళ్ళే బ్యాలెన్స్ చేసుకుంటారు సార్. సో, అక్కడ డిపెండెన్సీ అనేది ఉండదు సార్.
యెస్. హ్మ్.
ఇండివిడ్యువల్‌గా వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్‌ని హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేసుకోగలుగుతారు సార్.
అంటే అప్పో దీపో భవ అని వాళ్ళ దీపాన్ని వాళ్ళు వెలిగించుకోవడం అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
రైట్ సార్. హ్మ్. ఆ! రైట్ సార్. బుద్ధుడు చెప్పిన అప్పటి నుంచే స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు కొత్తగా మనం ఏదో <chuckles> మన
వండర్‌ఫుల్. అంటే మనం ఇప్పుడు విరివిగా ప్రచారంలోకి తీసుకొచ్చాం.
రైట్ సార్.
Patriji
బ్రహ్మర్షి పితామహ patriji రూపంలో అది ఇంకా చాలా బాగా స్ప్రెడ్ అయిందనమాట.
స్ప్రెడ్ అయింది. బాగా స్ప్రెడ్ అయింది. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
అంతకుముందు దాని గురించి అర్థమే తెలిసేది కాదు నాకు.
అవునవును. సో, గౌరీశంకర్ గారు చివరగా మీ సందేశం, మీ మెసేజ్ ఏంటి ఇవాళ?
ఒక ఫైనల్ మెసేజ్ ఏమంటే సజ్జన సాంగత్యంలో ఆల్వేస్ మనం తెలుసుకుంది లెర్నింగ్ సార్. Always learning. మన లైఫ్‌లో ఎప్పుడు లెర్నింగ్ అనేది అల్టిమేట్ అండి. ఎప్పుడైతే మనం లెర్నింగ్ అనే కాన్సెప్ట్‌లో, అంటే లెర్నింగ్ అంటే కేవలం ఆధ్యాత్మికంగా కాదండి. ఫిజికల్‌గా కూడా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మనం బయట ప్రపంచంలో ప్రాపంచికంగా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అది కూడా వన్ ఆఫ్ the part లెర్నింగ్‌లో. So, in the same way fifty percent మనం ప్రాపంచికంగా, ఫిఫ్టీ పర్సెంట్ ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మన లైఫ్ పర్ఫెక్ట్ వేలో నడుస్తుందన్నమాట. సో, అందుకని ఆల్వేస్ నేను పిఎంసి ప్రేక్షకులు చెప్పేది ఏంటంటే లెర్నింగ్‌లో ఉండాలండి. మనం ఎప్పుడైతే లెర్నింగ్ అనేది లేదనుకోండి, నేర్చుకోవడం అనేది లేదనుకోండి, మనలో అహంకార తత్వం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో, అందుకనే నేను ఫైనల్‌గా చెప్పే మెసేజ్ ఏంటంటే ఎప్పుడు కూడా మనం నేర్చుకునే తత్వంలో ఉండాలి సార్. ఎప్పుడైతే మనం నేర్చుకునే తత్వంలో ఉంటామో మనం ఆటోమేటిక్‌గా మన యొక్క స్పిరిచువల్ ప్రోగ్రెస్ కూడా అది ఎంతో ఉన్నతమైన స్థానానికి అచీవ్ చేసుకోగలుగుతాం. సో, ఇదే sir.
Wonderful. Super. Thank you Gaurishankar గారు.
Thank you so much sir. P M C మేనేజ్మెంట్‌కి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలండి. Thank you so much.
So, ఇది మిత్రులారా విన్నాం కదా! సజ్జన సాంగత్యం వల్ల ఎన్ని లాభాలుంటాయి. ఒక ఉద్యోగి ఒక IT కంపెనీలో చేస్తూ మంచి డబ్బు వస్తున్నా కూడా అన్‌హ్యాపీనెస్, ఏ హ్యాపీనెస్ లేదు. మైండ్ క్లారిటీ లేదు. హ్మ్. ఉద్యోగానికి వెళ్ళామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉన్న జీవితం సజ్జనుల సాంగత్యం చేస్తూ అనుభవాలు వింటూ వింటూ ఒక గొప్ప సాధన వారి ముందుకొచ్చింది, ధ్యాన సాధన.
ఇది సాధన చేస్తూ మరింత అనుభవ జ్ఞానం వింటున్న కొద్దీ వాళ్ళలో ఏమేం మార్పులు వచ్చాయో చాలా అద్భుతంగా చెప్పారు. కాబట్టి మిత్రులారా, ధ్యాన సాధనతో శక్తిని తీసుకుంటాం. ధ్యాన సాధనతో శక్తిని తీసుకున్నప్పుడు మనకు థర్డ్ I open అయినప్పుడు ఎన్నో అనుభవాలు వస్తాయి. నాకు మాత్రమే వచ్చినాయి అనే ఒక స్పిరిచువల్ అహంకారానికి కూడా దారి తీయొచ్చు. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ అనుభవాలు వింటామో, సజ్జన సాంగత్యం చేస్తామో, అరే నాకన్నా గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు అన్నటువంటి ఒక వినయతత్వం మనలోకి రావడానికి ఇది అద్భుతంగా వినియోగపడుతుంది. సో గౌరీ శంకర్ లాగా ఉద్యోగం చేస్తూ కూడా సజ్జన సాంగత్యం చేస్తూ అద్భుతంగా హాయిగా జీవించవచ్చు. సంపూర్ణ ఆరోగ్యానికి, సంపూర్ణ ఎదుగుదలకు sajjana sangatyam ఉపయోగపడుతుందని బ్రహ్మర్షి పితామహ patriji వారు ద్వారా తెలుసుకున్న వారు వారు కూడా అనుభవిస్తున్నారు. కాబట్టి పిఎంసి ద్వారా వచ్చే ప్రతి కార్యక్రమం మీ ముందుకు తీసుకొస్తున్న సజ్జన సాంగత్యమే మిత్రులారా. పిఎంసి చూస్తూ మీరు కూడా మీ అనుభవాలు ఇక్కడికి వచ్చి చెప్పాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. మరొకసారి patriji అమృతోత్సవ శుభాకాంక్షలు, సుభాషితాలు విన్నాం మనం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.